హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని మనకి రాజీవ్ గృహకల్పకి దగ్గరలోని మనకి మారుతి నగర్ ఆ రోడ్ నెంబర్ టూలో నూట ఎనభై గజాల ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ సేల్కి రావడం జరిగింది. సో ఇంటికి సంబంధించిన పూర్తి విషయాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్ అనేది తీసుకోబడదు. పైన కనిపిస్తున్నది డైరెక్ట్ ఓనర్ నెంబరే అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి ప్రమోషన్ చేయించుకోవచ్చండి. ప్రమోషన్కి సంబంధించి మేము ఓన్లీ థౌజండ్ రూపీ ఛార్జ్ చేస్తున్నాము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి ప్రమోషన్ చేయించుకోవచ్చు. మనకి ప్రాపర్టీ వచ్చేసరికి బడంగ్పేట్ మున్సిపల్ పరిధిలోని అల్మాస్గూడలో వస్తుందన్నమాట. మనకి రాజీవ్ గృహకల్ప బస్ స్టాప్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. కాలనీ పేరు వచ్చేసరికి మారుతి నగర్ రోడ్ నెంబర్ టూలో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందన్నమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి ఇంటి ముందున్న road twenty five feet road, east ఫేసింగ్లో ఉంటుంది ప్రాపర్టీ. డైమెన్షన్ వచ్చేసరికి మనకి ఇరవై నాలుగు అరవై ఏడున్నర అనమాట. రోడ్ ఫేసింగ్ మనకి ఈస్ట్ సైడ్ మనకి ఇరవై నాలుగు వస్తుంది. పొడవు వచ్చేసరికి అరవై ఏడున్నర వస్తుంది అనమాట. టోటల్గా నూట ఎనభై గజాలు. సో ఫెసిలిటీస్ చూసుకున్నట్టయితే మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మున్సిపల్ వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అలాగే మనకి సీసీ రోడ్ అయితే శాంక్షన్ అయి ఉందన్నమాట. ప్రజెంట్లో అయితే సీసీ రోడ్ లేదు. సో మనకి property hundred percent clear title అయితే ఉంటుందన్నమాట. ప్రాపర్టీ మీద ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో ప్రాపర్టీకి సంబంధించి మరిన్ని విషయాలు మనం లోపలికి వెళ్ళి మాట్లాడదాం. సో ర్యాంప్ చూసుకోవచ్చండి. మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అలాగే చూసుకున్నట్టయితే మనకి రోడ్ నుంచి చాలా ఎత్తులో అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇది వచ్చేసరికి పార్కింగ్ అన్నమాట. పార్కింగ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఒక పెద్ద కారు, ఒక నాలుగైదు బైక్స్ అయితే ఇక్కడ పార్క్ చేసుకునే విధంగా ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ అవుతుంది. మనకి చూసుకోవచ్చు. బోర్ అయితే ఆరు వందల ఫీట్ల వరకు వేయడం జరిగిందనమాట. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి వాటర్ సంపు. ఇది మూడు వేల లీటర్ల కెపాసిటీ గల వాటర్ సంప్ అయితే ఇక్కడ మనకి ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే మనకి కింద ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి రెడ్డిష్ కలర్ గ్రానైట్ తోటి వైట్ కలర్ పట్టీలతో మనకి డిజైన్ అనేది చేసిర్రు అనమాట. పైన ఫాల్ సీలింగ్ ఉంటుంది. ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా మనకి పైన ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇది మనకి ఆ నార్త్ సైడ్ అవుతుంది. ఈ గల్లీ వచ్చేసరికి మనకి మూడు ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఇక్కడ మనకి ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ప్రొవైడ్ చేసిర్రు అనమాట.
స్టెప్స్ కూడా మనకి రెడ్డిష్ కలర్ గ్రానైట్ తో మనకు ఫినిషింగ్ అనేది ఇచ్చారు. అలాగే మెట్ల కింద మనకి బాత్రూమ్ అయితే ఉంటుంది. అలాగే వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేసిర్రు. వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా మనకి ప్రొవిజన్ కూడా ఇచ్చిర్రు. అలాగే చూసుకున్నట్టయితే మనకి వచ్చేసరికి హౌస్ చుట్టూరా కూడా సెట్ బ్యాక్ అయితే ప్రొవైడ్ చేసిర్రు అనమాట. మనకి చుట్టూ కూడా సెట్ బ్యాక్ అయితే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అంటే ఇది మెయిన్ డోర్, ఇది సింహద్వారం. మనకి టోటల్ గా మనకి ఇండియన్ టేక్వుడ్ తోటి మనకి తయారైతే చేసిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే మనం ఇప్పుడు హాల్లో ఉన్నాము. హాల్ వచ్చేసరికి మనకి ఎంటైర్ హౌస్ ఇన్సైడ్ మనకి వైట్ కలర్ మార్బుల్ తోటి మనకి ఫ్లోరింగ్ అయితే ఉంటుంది. అలాగే పట్టీలు చూసుకోవచ్చు. ఈ పట్టీలతో మనకి ఫ్లోరింగ్ అనేది మనకి చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, మనకి సెల్ఫ్లు చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ ఏరియా చాలా స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. పెద్ద టీవీ కూడా మనం ఇన్స్టాల్ చేసుకునే విధంగా ఇక్కడ ఉంటుంది. అలాగే చూసుకున్నట్టయితే పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు, చాలా అందంగా అయితే డిజైన్ చేసారు కలర్ఫుల్ గా. అలాగే చూసుకోవచ్చు ఆర్చ్ ఒకసారి చూసుకోవచ్చు, మనకి చాలా అందంగా అయితే ఉంది. వుడ్ కలర్ తోటి మనకు పాలిష్ అయితే చేశారని చెప్పవచ్చు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి కిచెన్. కిచెన్ కూడా మనకి ఒక చిన్నపాటి మనకి ఒక హాల్ లాగా మనకి డిజైన్ అయితే చేసారు. చాలా స్పేసియస్గా ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ మనకి సౌత్ సైడ్ వాస్తు ప్రకారం ఇక్కడ డోర్ అనేది కూడా మనకి ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది, ఇంకా ఇన్స్టాల్ చేయలేదు. అలాగే ఇక్కడ క్రాకరీ యూనిట్ చూసుకోవచ్చు, చాలా అందంగా అయితే మనకి డిజైన్ అయితే చేశారని చెప్పొచ్చు అనమాట. అలాగే ఇది వచ్చేసరికి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ ఎల్ షేప్ లో మనకి ప్రొవైడ్ చేసిర్రు. బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి ప్రొవైడ్ చేసిర్రు అనమాట. ప్లాట్ఫామ్ వచ్చేసరికి వెంటిలేషన్ పర్పస్ మనకి మనకి వుడెన్ కిటికీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. ఎగ్జాస్ట్ ఫ్యాన్ పర్పస్ అక్కడ మనకి ప్రొవిజన్ ఇచ్చిర్రు అనమాట. సెల్ఫ్లు చూసుకోవచ్చు, పైన సజ్జ కూడా ప్రొవైడ్ చేసిర్రు. మనకి కిచెన్ లో పైన ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చిర్రు అనమాట. జనరల్ గా ఫాల్ సీలింగ్ కిచెన్ లో ఇవ్వరు, బట్ బిల్డర్ మనకి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి పైన మనకి ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేసిర్రు. అలాగే కిచెన్ లోనే మనకి సపరేట్ గా పూజా గది కూడా మనకి ఇవ్వడం జరిగింది అనమాట. వైట్ కలర్ టైల్స్ తోటి మనకి ఫినిషింగ్ అయితే ఇచ్చిర్రు. పూజా రూమ్ లో కూడా మనకి వెంటిలేషన్ పర్పస్ మనకి కిటికీ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. అలాగే చూసుకున్నట్టయితే మనకి ఈజీ ఒక ఐదారు మంది వర్క్ చేసుకొని కలిసి వర్క్ చేసుకునే విధంగా ఇక్కడ మనకు చాలా స్పేసియస్గా అయితే ఇచ్చారు. ప్రాపర్టీ వచ్చేసరికి మనకి నూట ఎనభై గజాల్లో ఉంటుంది. ఇరవై నాలుగు అరవై ఏడున్నర మనకి డైమెన్షన్తో అనమాట. చాలా స్పేసియస్గా ఎక్కువ గజాలు ఉండడం వల్ల మనకి లోపల మనకి త్రీ బిహెచ్కే అనేది ప్రొవైడ్ చేశారు అనమాట. మూడు బెడ్రూమ్స్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. చాలా విశాలంగా అయితే ఉంటుందన్నమాట. సో ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి బెడ్రూమ్ వన్ అనేది ఇక్కడ ఉంటుంది. బెడ్రూమ్ టూ అండ్ త్రీ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారనమాట. మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి కామన్ బాత్రూమ్ మనకి చాలా స్పేసియస్గా ఉంది, మనకి ఇండియన్ స్టైల్లో అయితే ఉంటుందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఇది బెడ్రూమ్ నెంబర్ వన్. ఇది చాలా స్పేసియస్గా ఉంది. డబుల్ కాట్ మంచం మనకి ఈజీగా పడుతుంది దీంట్లో. ఇక్కడ మనకి వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు. విత్ గ్రిల్స్ అయితే మనకి ఇన్స్టాల్ చేసిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు, కింద ఫ్లోరింగ్ చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ సెల్ఫ్లు అనేది డిజైన్ చేసిర్రు అనమాట. చాలా అందంగా మంచి లైట్ కలర్స్ తోటి మనకి కలర్ అనేది కూడా చూసుకోవచ్చు. సో ఇక్కడ నాకు రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది అనమాట. సో ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది, విశాలంగా ఉందన్నమాట. మనకి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. అలాగే షెల్ఫ్లు చూసుకోవచ్చు, బీరో పైన కూడా ప్రొవైడ్ చేసిర్రు, పైన సజ్జ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. మనకి విండో అనేది కూడా ప్రొవైడ్ చేసిర్రు. పైన ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు ఒకసారి. సో చాలా అందంగా అయితే డిజైన్ చేశారనమాట. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనకి విశాలంగా అయితే ఉంటుంది. ఇక్కడ కూడా బీరో పైన చూసుకోవచ్చు, మనకి షెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేసిర్రు, పైన సజ్జ కూడా ప్రొవైడ్ చేసిర్రు అనమాట. మంచి కలర్ఫుల్గా మంచి లైట్ కలర్స్ తోటి మనకి డిజైన్ అయితే చేసిర్రు. వాస్తు ప్రకారం ఇక్కడ మనకి నార్త్ సైడ్ అవుతుంది కాబట్టి వాస్తు ప్రకారం మనకి ఒక డోర్ అనేది కూడా ఇక్కడ మెయింటైన్ చేసిర్రు. అలాగే మనకి వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది కూడా ప్రొవైడ్ చేసిర్రు అనమాట. సో చూశారు కదండి, ప్రాపర్టీ వచ్చేసరికి నూట ఎనభై గజాలు ఉంటుంది. డైమెన్షన్ ఇరవై నాలుగు అరవై ఏడున్నర, రోడ్ ఫేసింగ్ ఇరవై నాలుగు ఉంటుంది, పొడవు వచ్చేసరికి అరవై ఏడున్నర వస్తుంది అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు మనకి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అయితే ఉంటుందన్నమాట. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి మనకి అండర్ బడంగ్పేట్ మున్సిపల్ పరిధిలో వస్తుందన్నమాట. మనకి రాజీవ్ గృహకల్ప అల్మాస్గూడలో ఉన్నటువంటి రాజీవ్ గృహకల్ప నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మనకి అల్మాస్గూడ మారుతి నగర్లో అయితే వస్తుందన్నమాట. రోడ్ నెంబర్ టూలో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందన్నమాట. అలాగే మనకి ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసరికి కోటి పది లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. అలాగే లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే మనకి బిఎన్ రెడ్డి నగర్ నుంచి కేవలం రెండున్నర కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. సాగర్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ మెట్రో నుంచి కేవలం మనకి ఐదున్నర నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మనకి నాదర్గుల్ నుంచి కేవలం మనకి కిలోమీటర్న్నర టూ కిలోమీటర్ రేడియస్లో అయితే ఉంటుందన్నమాట. ఆదివార్ల టీసీఎస్ నుంచి కేవలం మనకి ఐదున్నర నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. అలాగే మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ బెంగళూరు నుంచి మనకి కేవలం ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందన్నమాట. మనకి విశాలమైన పార్కింగ్తో పాటు లోపల మనకి త్రీ బిహెచ్కే అయితే ప్రొవైడ్ చేసిరనమాట. చాలా స్పేసియస్గా ఉంటుంది, విశాలంగా అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి కోటి పది చెప్తున్నారు. నేను పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా, విజిట్కి రావాలన్నా కూడా ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. సో ఇది కేవలం ప్రమోషనల్ వీడియో అండి. కమిషన్ అనేది ఎవరికైతే ఉండదు, మిడిల్ పర్సన్ ఎవరు లేరు. డైరెక్ట్ మీరు ఓనర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.